Shri Samarth Sadguru Sainath Maharaj key జై. గురుదేవ భరద్వాజ మహారాజ్ కీ జై. కావరావయా షిరిడి సాయి బాబా, కన్న తండ్రి ఓలె మమ్ము కావరావయా, కావరావయా షిరిడి సాయి బాబా, కన్న తండ్రి ఓలె మమ్ము కావరావయా, కావరావయా షిరిడి సాయి బాబా. నీ నామ స్మరణంబు పలికినాము మేమంత, నీ నామ స్మరణంబు పలికినాము మేమంత, దయగల్ల దేవుడవని దండములు పెట్టినాము, దయగల్ల దేవుడవని దండములు పెట్టినాము. కావరావయా షిరిడి సాయి బాబా, కన్న తండ్రి ఓలె మమ్ము కావరావయా, కావరావయా షిరిడి సాయి బాబా. కనులారా నిన్ను మేము చూడాలని వచ్చాము, కనులారా నిన్ను మేము చూడాలని వచ్చాము, నీ రూపము మాకు సూపు సద్గురుడా సాయి బాబా, నీ రూపము మాకు సూపు సద్గురుడా సాయి బాబా. కావరావయా షిరిడి సాయి బాబా, కన్న తండ్రి ఓలె మమ్ము కావరావయా, కావరావయా షిరిడి సాయి బాబా. అడిగిన వారికల్ల వరములెన్నో ఇచ్చావు, అడిగిన వారికల్ల వరములెన్నో ఇచ్చావు, కనులారా నీవు మాకు కనిపించు సాయి బాబా, కనులారా నీవు మాకు కనిపించు సాయి బాబా. కావరావయా షిరిడి సాయి బాబా, కన్న తండ్రి ఓలె మమ్ము కావరావయా, కావరావయా షిరిడి సాయి బాబా.
మా దైవం నీవయ్య దత్త సాయి జగదీశ, మా దైవం నీవయ్య దత్త సాయి జగదీశ, జగమెల్లా కాసె స్వామి సద్గురుడా సాయి బాబా, జగమెల్లా కాసె స్వామి సద్గురుడా సాయి బాబా. కావరావయా షిరిడి సాయి బాబా, కన్న తండ్రి ఓలె మమ్ము కావరావయా, కావరావయా షిరిడి సాయి బాబా. కరుణగల దేవుడవు సాయిబాబా మా స్వామి, కరుణగల దేవుడవు సాయిబాబా మా స్వామి, పిలచిన పలికేటి మా దైవము నీవయ్య, పిలచిన పలికేటి మా దైవము నీవయ్య. కావరావయా షిరిడి సాయి బాబా, కన్న తండ్రి ఓలె మమ్ము కావరావయా, కావరావయా షిరిడి సాయి బాబా. తల్లి తండ్రి గురుదైవం నీవే మా సాయిషా, తల్లి తండ్రి గురుదైవం నీవే మా సాయిషా. రామకృష్ణ కృష్ణ సాయి అల్లా సాయి యేసు సాయి, రామ సాయి కృష్ణ సాయి అల్లా సాయి యేసు సాయి. కావరావయా షిరిడి సాయి బాబా, కన్న తండ్రి ఓలె మమ్ము కావరావయా, కావరావయా షిరిడి సాయి బాబా. ఆర్తులను బ్రోవరావ దాతవయ్య ఓ సాయి, ఆర్తులను బ్రోవరావ దాతవయ్య ఓ సాయి, అనునిత్యము మామదిలో మరువలేము నిన్ను సాయి, అనునిత్యము మామదిలో మరువలేము నిన్ను సాయి. కావరావయా షిరిడి సాయి బాబా, కన్న తండ్రి ఓలె మమ్ము కావరావయా, కావరావయా షిరిడి సాయి బాబా.
నీ భజనలు చేసినాము మనసారా ఓ సాయి, నీ భజనలు చేసినాము మనసారా ఓ సాయి. జయ సింధూరు వారికి విజయాలు కలిగించు, జయ సింధూరు వారికి విజయాలు కలిగించు. కావరావయా షిరిడి సాయి బాబా. కన్న తండ్రి ఓలె మమ్ము కావరావయా, కావరావయా షిరిడి సాయి బాబా. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి.